నిజంగా దేవుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎందుకు పుట్టిస్తాడు? అటు మింగాలేము, ఇటు కక్కాలేము, అటు చావలేము, ఇటు బతకలేము. రిచ్గా బతకాలని కోరికలు ఉంటాయి, పైసలు ఉండవు. అడుక్కొని తిందామా అంటే నామోషి, మళ్ళీ నలుగురిలో తింటే ఆయాసం, తినకపోతే నీరసం. ఏంటక్కో సినిమా డైలాగులు కొడుతున్నాం అనేది అనుకుంటున్నారు కదా మీరు. ఇది సినిమా డైలాగులు కానే కాదు, మన మిడిల్ క్లాస్ వాళ్ళ కష్టాలు, అలాగే నిజాలు కూడా ఇవి. అంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మా సాయి ఎప్పటి నుండో లెగ్ పీసులతోటి కబాబ్ చేయి మమ్మీ అంటూ ఎప్పుడు తెచ్చినా సరే లెగ్ పీస్ ఒకటి తెచ్చుకుంటాడు, నేనే చేయను. కబాబ్ చేసి పెడితే మళ్ళీ కూరలోకి ఏం తినాలి, ఆ లెగ్ పీసులు కూరలోనే వేసేసేదాన్ని. ఒక అరకిలో ఎక్స్ట్రా తెచ్చుకోవచ్చు, కానీ తెచ్చుకోలేదు. అమ్మో కిలో చికెన్ ఒక రోజుకి ఇంత ఖర్చా అని ఆలోచిస్తాం కదా. అదే హాస్పిటల్కి పోతే వాళ్ళు ఎంత చెప్తే అంత, వేలకు వేలు, లక్ష లక్షలు ఖచ్చితంగా పోస్తాం. అరువుగా తినడానికి ఎన్ని రకాలుగా ఆలోచిస్తాం కదా మనం. ఎలాగైతే మా సాయి కోరికైతే తీర్చినబ్బా, లెగ్ పీస్ తోటి కబాబ్ చేయమన్నాడు, చేసేది ఇచ్చేసాను. నిన్న వాతావరణం కూడా భలే ఉంది, చల్లగా, వర్షం మటుకు బాగా పడింది ఉరుములు మెరుపులతో. నిన్నటి ఈవినింగ్ మినీ వ్లాగ్ ఉంటాయితే అందరికి బై.